అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ విద్వంసం మూడవ భాగం. రచన సింహప్రసాద్ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? సోఫాల గురించి అంటం లేదు, జనరల్గా చెప్తున్నాను. గోడకు అమర్చే ప్లాస్మా టీవీ, జుమ్మని మోగే మ్యూజిక్ సిస్టమ్ ఇవన్నీ ఎంతవరకు అవసరమో ఆలోచించండి. ఇక నుంచి షోకేస్లో పెట్టే బొమ్మలు అవి బజార్లో కొనకండి. మన ఊళ్ళోనే ఆడవాళ్ళు చక్కగా తయారు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర కొందాం. బజారు సరుకులు వాళ్ళు వీళ్ళలాంటి వాళ్ళు తయారు చేసినవే, హస్తకళల వారే చేస్తుంటారు. కానీ లాభం యజమానికో మధ్యలో దళారులకో వెళ్తుంది. కానీ డైరెక్ట్గా వాళ్ళ నుంచే కొంటే లాభం అంతా వాళ్ళదే అవుతుంది. సరుకుల కన్నా వాటిని ఉత్పత్తి చేసిన వాళ్ళని ప్రేమిద్దాం, ప్రోత్సహిద్దాం. ఆమె వంక మిర్రి చూస్తూ ఉండిపోయాడు పురుషోత్తం. ఇక అమ్మా, ఒక ఆర్తనాదం ఆ ప్రదేశాన్ని కుదిపేసింది, భయభ్రాంతుల్ని చేసింది. ఊళ్ళోకి సైకిల్ మీద వస్తున్న స్కూలు విద్యార్థిని ఊళ్ళోంచి ఇసుక లోడుతో వెళ్తున్న లారీ గుద్దేసింది. కుర్రాడి తల పచ్చడైంది. రోడ్డు నెత్తురు మడుగైంది. ఘోరం జరిగిపోయిందని గ్రహించగానే లారీ డ్రైవర్ లారీలోంచి దూకి పొలాలకు అడ్డం పడ్డాడు. రోడ్లో వెళ్తున్నవారు, పక్క పొలాల్లో పనిచేస్తున్నవారు పరుగు పరుగునొచ్చారు. స్పాట్ డెడ్, అక్కడికక్కడే మరణించినట్టు అర్థమైంది. గుండెల్లో విషాద మేఘాలు కమ్ముతూ ఉంటే చేష్టలుడిగి కూలబడిపోయారు. వార్త తెలిసి ఆ కుర్రాడి తల్లి తండ్రి గుండెలు బాదుకుంటూ వచ్చారు. తమకు చెట్టంత ఆధారమవుతాడనుకున్న కొడుకు కట్టెలా పడుండేసరికి భరించలేకపోయారు. శోకోధృతిలో ఊగిపోయారు. బోరు బోరుమంటూ విలపించసాగారు. ఆ హృదయ విదారక దృశ్యం చూసి జనం కదిలిపోయారు. యువకులు ఆవేశపడ్డారు. ఇవి రోడ్లు కాదు, రక్తపుటేరులు. ఎన్నాళ్ళు ఇలా ఊరోళ్ళని బలిపెట్టుకుంటాం? ఇసుక లారీలు నీటి వెళ్ళనిచ్చేది లేదుగాక లేదింకా అంటూ యువకులు రోడ్డు మీద బైఠాయించారు. ఈ ట్రక్కులు మనల్ని క్షేమంగా ఉండనివ్వవు, సుఖంగా బతకనివ్వవు. మనం తాడో పేడో తేల్చుకోవాల్సిందే అన్నాడు విక్రమ్. అవును, అంతే అంతే అంటూ వత్తాసిచ్చారు ఊరి జనం. ఎక్కడి ట్రాఫిక్ అక్కడే ఆగిపోయింది. ఈ లారీ ఎవరిదో కనుక్కుని వాళ్ళకు ఫోన్ చేద్దాం అన్నాడు నారాయణ. డ్రైవర్ ఎప్పుడో పారిపోయాడు. చూస్తుంటే ప్రైవేట్ లారీలా లేదు, బండ సుబ్బడి తాలూకా బండిలాగే ఉంది. ఇసుక రవాణాకు 25-30 లారీలు కొన్నాడుగా అన్నారు ఒకరు. ఎవడిదైతే వాడిక్కడికి రావాల్సిందే, సమాధానం చెప్పాల్సిందే, అప్పటిదాకా ఒక్క బండిని కూడా వెళ్ళనిచ్చేది లేదన్నారు ఇంకొకరు. అవును అవును అన్నారు జనం. మరి గంటకు పోలీసులు వచ్చారు. రోడ్డు మించి జనాన్ని లేపడానికి ప్రయత్నించారు. ఊరి జనం ఘర్షణకు దిగారు. ఇసుక ట్రక్కులకు నిప్పు పెట్టేస్తామని ఆవేశపడ్డారు యువకులు. సరిగ్గా అప్పుడు బండ సుబ్బడి బ్యాచ్ దిగిపోయింది. దొరికిన వాడిని దొరికినట్టు బాధేసాగారు. జనం కకావికలుగా పరిగెత్తారు. పోలీసులు ప్రేక్షక పాత్ర ధరించి మిన్నకుండిపోయారు. పరిస్థితి అదుపులోకి వచ్చాక హడావిడి చేసి శవాన్ని పోస్ట్ మార్టంకి తరలించారు పోలీసులు. ట్రాఫిక్ కదిలింది. మరీ ఇంత దారుణమా? ఊరోళ్ల మీద విరుచుకుపట్టడానికి బండ సుబ్బడెవడో? వాడికి ఏం అధికారం ఉంది?
ఊరు ఆగ్రహంతో మండింది. పోలోమంటూ పోలీస్ స్టేషన్కి తరలి వెళ్ళారు. ధర్నాకు దిగారు. వాళ్ళని శాంతింపజేయటానికి పోలీస్ అధికారులు ప్రయత్నించారు కానీ వాళ్ళు వినలేదు. ఒక పసివాడి ప్రాణం బలి తీసుకోవటం కాక కిరాయి మూకలతో దాడి చేయించడం ఏమిటి? వాళ్ళు జనాన్ని గొడ్డులు బాదినట్టు బాదుతుంటే పోలీసులు ఎందుకు చూస్తూ కూర్చున్నారు? ఈ ఘటనకు బాధ్యులైన వారందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి అని డిమాండ్ చేశారు. ఎవరెవరికో ఫోన్లు వెళ్ళాయి. ఎమ్మెల్యే సత్యబాబు రంగ ప్రవేశం చేశాడు. తిన్నగా ఆసుపత్రికి వెళ్ళాడు. ఎంత ఘోరం, ఎంత దారుణం అంటూ చిందులేశాడు. నేనున్నానుగా మీకు అండగా అని ఆయన అడ్డుకుంటాను, మీకు న్యాయం జరిగే వరకు నిద్రపోను అన్నాడు. పిల్లాడి తల్లిదండ్రులను చూసి కన్నీరు పెట్టుకున్నాడు. ఓదార్చాడు. మీకు జరిగిన అన్యాయాన్ని పూడ్చలేను. నేను మనిషిని కానీ దేవుణ్ణి కాదు. అంచేత మీకు తగిన నష్టపరిహారం ఇప్పించే పూచీ నాది అన్నాడు. పోస్టుమార్టం పూర్తవటంతో శవాన్ని అప్పగించారు. పూలదండలేశాడు సత్యబాబు. శవాన్ని కొందరు గ్రామస్తులు ట్రక్కు ఎక్కించారు. అంత్యక్రియలు జరిపించమని తన అనుచరులకు చెప్పాడు. కొంత డబ్బు చనిపోయిన కుర్రాడి తండ్రి జేబులో కుక్కాడు. ట్రక్కు కదిలాక పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. జనం నినాదాలు చేశారు. నేను వచ్చేసానుగా, భారం నా మీద వేసేయండి, ఇంకంతా నేను చూస్తాను, నేను తెలుస్తానంటూ స్టేషన్లోకి వెళ్ళాడు. మీరంతా ఉండి కూడా అలా ఎలా జరగనిచ్చారు? ఇది ప్రజాస్వామ్యమా, రౌడీల రాజ్యమా? అరే, ఇది నా నియోజకవర్గం అయ్యా, నా జనం మీద రౌడీలు దాడి చేస్తారా? ఇది నేను సహించను. ఇప్పుడే ఎస్పీతో మాట్లాడతాను. వీర ఆవేశంతో ఊగిపోయాడు సత్యబాబు. ఫోన్లో ఎస్పీతో గట్టిగా మాట్లాడాడు. చట్టం ముందు అంతా సమానమే, వాళ్ళు వీళ్ళని చూడొద్దు. జనం మీద దాడి చేసిన దుండగులందరినీ ఇవాళ ఇప్పుడే అరెస్ట్ చేయండి. నేనేమైనా సహించగలను కానీ నా జనానికి బాధ కలిగితే ఒక్కనాటికి సహించలేను. వాళ్ళు లేకపోతే నేను లేనయ్యా. ఎస్పీ హామీ ఇచ్చాడు. ఇన్స్పెక్టర్లకు ఆదేశాలు ఇచ్చాడు. వాళ్ళు జీబుల్లో బయలుదేరారు. అప్పుడు బయటకు వచ్చాడు సత్యబాబు. జరిగిందంతా వివరించాడు. చూశారుగా, పోలీసులు యాక్షన్లోకి దిగిపోయారు. ఎలాగైనా సరే వాళ్ళ దుండగులందరినీ అరెస్ట్ చేసేయమని ఎస్పీ ఆర్డర్ వేశారు. ఇకపోతే శవాన్ని ఊరికి పంపాను. మీరంతా ధర్నా విరమించండి. పెద్ద మొత్తంలో నష్టపరిహారం ఇప్పించే బాధ్యత నాది అన్నాడు జనంతో. ఇలాంటి ఘటనలు ఎక్కువగానే జరుగుతున్నాయండి. దీనికి ఏదో పరిష్కార మార్గం మీరే చూడాలి. ఏం చూడను, మీ ఊళ్ళోంచి రావాలన్నా మీ ఊళ్ళోకి వెళ్ళాలన్నా ఉన్నది ఒకే ఒక రోడ్డాయే. ఊరు దాటి 2 కిలోమీటర్లు వస్తే కానీ మెయిన్ రోడ్డు రాదు సాలోచనగా అన్నాడు సత్యబాబు. రోడ్డు వెడల్పు చేస్తే కొంతవరకు ప్రమాదాలు తగ్గుతాయి నారాయణ అన్నాడు. ఈ సూచన బాగుంది. దీని గురించి రోడ్స్ అండ్ బిల్డింగ్ వాళ్ళతో మాట్లాడతాను. ట్రక్కులు ట్రాక్టర్లు రోడ్డును నాశనం చేసేస్తున్నాయండి అని ఒకరన్నారు. చిన్నగా నవ్వాడు. ఇసుక మీ ఊరి సంపద, మీ సొత్తు. దాన్ని బయటికి చేరవేయాలంటే అన్ని రకాల వాహనాలు తిరక్క తప్పదు. పోనీ ఒక పని చేస్తాను, మంత్రి గారితో మాట్లాడి ఇసుక రీచ్ నుంచి మెయిన్ రోడ్డుకి బైపాస్ రోడ్డు వేయిస్తాను. అప్పుడు ఇంకా అన్నీ అట్నుంచటే వెళ్ళిపోతాయి గనక ఊరికి ఊరి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఈ ప్రతిపాదన జనానికి నచ్చింది, శాంతించారు. ఇక జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ నుంచి మహిళా అధికారిని మరికొందరు గ్రామానికి వచ్చారు. ఒక సమావేశంలో తమ ఊరు వచ్చి సలహా సహకారాలు ఇమ్మని కోరింది అరుణ. అది గుర్తుపెట్టుకుని మండల అధికారితో కలిసి వచ్చింది ఆవిడ. గ్రామంలోని స్వయం సహాయక బృందాల గురించి, చేసిన పొదుపు గురించి, చేపట్టిన కార్యక్రమాల గురించి వివరించింది అరుణ. పిమ్మట మహిళలను ఉద్దేశిస్తూ ప్రసంగించింది వనజాక్షి. మీ అందరి ఉత్సాహం చూస్తుంటే ముచ్చటేస్తోంది. మిమ్మల్ని అందరినీ చైతన్యపరిచి ఇలా సంఘటితపరిచినందుకు మొదట అరుణను అభినందిస్తున్నాను. ఇలాగే జాగృతులై పట్టుదలతో ఆత్మవిశ్వాసంతో కృషి చేస్తే మనం సాధించలేందంటూ ఉండదు. మేము ఆకాశంలో సగం కాదు, ఆకాశమంతా మాదే అనే స్థాయికి మనం చేరుకుని తీరతాం అంటూ వివిధ రంగాల్లో ఉన్నతోన్నత స్థితికి చేరుకున్న మహిళల గురించి స్ఫూర్తిదాయకంగా చెప్పింది. డ్వాక్రా గురించి మీకు అవగాహన ఉందనుకుంటున్నాను. అయినా కానీ లక్ష్యాల గురించి కొంచెం వివరిస్తాను. మీరంతా స్వయం సహాయక బృందాలుగా ఏర్పడ్డారు. మీరు చేసిన పొదుపు సొమ్ముని మీ బృందంలో తిప్పుతూ సాయపడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఆదాయ మార్గం ఏర్పరచుకోవటానికి, వృద్ధి చేసుకోవటానికి ఉపయోగిస్తున్నారు. సంతోషమే. కానీ మీరు ఇంకా ఎదగాలి, రెక్కలు చాచాలి. అందుకు వర్కింగ్ క్యాపిటల్ అవసరం. అందుకనే IRDP కింద డ్వాక్రా పథకం ఏర్పరచడం జరిగింది. డ్వాక్రా అంటే development women and children in rural areas. పేద బలహీన వర్గాల మహిళలకు ఉపాధి కల్పించటం, నైపుణ్యం పెంచటం, శిక్షణ ఇప్పించటం, ఆర్థిక సహాయం అందించి ఆదాయం పెంచటం, సపోర్టుగా నిలవటం దీని లక్ష్యం. దీనివల్ల మహిళ శిశు సంరక్షణ, కుటుంబ సంరక్షణ, పిల్లల ఆరోగ్యం, చదువు వగైరాలు మెరుగుపడి మహిళలు, పిల్లలు, తద్వారా కుటుంబము ఆనందంగా జీవిస్తారు. ప్రభుత్వ ఆశయం నెరవేరాలంటే మీరంతా చేతులు కలపాలి, శ్రమించాలి. మీ మీ అభిరుచుల్ని, నైపుణ్యాన్ని పెంచుకుని మీ ఆదాయాన్ని పెంపొందించుకోవాలి. ప్రభుత్వ సాయం గురించి దాన్ని మేము ఎలా ఉపయోగించుకోవాల్సింది చెప్పండి మేడం, అరుణ అర్థించింది. డ్వాక్రా సంఘాలకి ప్రభుత్వం రివాల్వింగ్ ఫండ్ ఇస్తోంది. బ్యాంకులు పావలా వడ్డీకే రుణాలు ఇస్తున్నాయి. మీరు సక్రమంగా వినియోగించుకుంటే చాలు, మీ మీ వ్యాపారాలకి, వృత్తులకి అవసరమైన డబ్బు సమకూరుతుంది. మీరు ఉత్పత్తి చేసే అన్ని రకాల సరుకులకు, అంటే పచ్చళ్ళు, పొడులు, విస్తరాకులు, జున్ను బొమ్మలు వగైరా అన్ని రకాలకు మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తాం. మీరు కూడా టౌన్లోను, మేళాల్లోనూ, ఎగ్జిబిషన్లలోనూ స్టాల్స్ పెట్టుకోవచ్చు, అమ్మకాలు పెంచుకోవచ్చు. లిజ్జత్ పాపడ్ ఒకప్పుడు మీలాంటి కొందరు మహిళలు ప్రారంభించిందే. ఇవాళ అది కోట్లకు పడగలెత్తింది. ఆనంద్లోని అముల్ రైతుల సహకార సంఘ ఉత్పత్తే. పాలు, వెన్న, నెయ్యి, ఐస్ క్రీం ఇలా ఎన్నో ఉత్పత్తులను దేశమంతటా విక్రయిస్తూ ఆదర్శంగా నిలుస్తోంది. మహిళలు సంబరంగా తప్పట్లు కొట్టారు. వారు అడిగిన అనేక ప్రశ్నలకు వనజాక్షి సమాధానాలు ఇచ్చారు. వారి సందేహాలను ఆవిడ, ఎండిఓ తీర్చారు.
వారంతా సరైన దిశలో నడుస్తున్నందుకు అభినందించారు. వారికి ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయ సహకారాలు అందించడానికైనా సిద్ధమేనని ప్రకటించారు. బృంద సభ్యులంతా ఉత్సాహంతో ఉప్పొంగిపోతుండడం చూసి తన కృషి ఫలించినట్టుగా సంతోషపడింది అరుణ. పిడికిలి మరింతగా బిగించి మున్ముందుకు తీసుకుపోవాలని నిర్ణయించుకుంది. మహిళలంతా అరుణను అభినందనల్లో ముంచెత్తారు. ఈ ఘనత, ఈ విజయం నీదే అన్నారు. వద్దు, అలాంటి అభిప్రాయం రానివద్దు. నేను ఒక స్ఫూర్తిని, ఒక ఉత్ప్రేరకాన్ని అంతే. సాధిస్తున్నది సాధించాల్సింది మనమే. మన సంఘటిత శక్తే. మనందరం ఒకటే. విజయమైన వైఫల్యమైన మనందరిది. ఇక బండసుబ్బడికిచ్చిన పొలాన్ని చూసొద్దామని బయలుదేరాడు రామన్న. అతడికి అగ్రిమెంట్ రాసిచ్చాక అటుకేసి వెళ్ళలేదు. వెళ్దామనుకున్నా అడుగు పడలేదు. ధైర్యం వెనకంజ వేసింది. చిన్నప్పటి నుంచి సాకిన భూమిని చూసి చాన్నాళ్ళు అయ్యేసరికి బెంగగా ఉంది. రాత్రుళ్ళు కలలోకి వస్తుంటే చాలాసార్లు లేచి కూర్చుంటున్నాడు. అందుకనే గుండె దిటవు చేసుకుని బయలుదేరాడు. రామన్న తన 2 ఎకరాలు సుబ్బడికిచ్చాక కృష్ణస్వామి ఇచ్చేశాడు. ఆ సొమ్ముతో పిల్ల పెళ్లి చేసి గుండెల మీద బరువు దించుకుందామని ఇంట్లో వాళ్ళు పోరు పెట్టారు. దాంతో తలొగ్గాడతడు. సర్వారావు సీతయ్యల మీద అప్పుల వాళ్ళు ఒత్తిడి తెచ్చారు. బంగారం లాంటి అవకాశం అంటూ వెంటబడ్డారు. ఇది వదులుకుంటే తర్వాత తర్వాత పొలం అమ్మితే కానీ అప్పు తీరని పరిస్థితి ఏర్పడుతుందని భయపెట్టారు. దాంతో వాళ్ళు లొంగిపోక తప్పింది కాదు. వారి పొలాల మధ్యలో ఇరుక్కుపోయింది ఆనందరావు పొలం. తను లీజుకి ఇవ్వకపోతే అతగాడు ఆక్రమించేస్తాడని భయం వేసింది. మరి గత్యంతరం కనిపించక నలుగురితో నారాయణ అనేశాడు. ఆ రకంగా సుబ్బడి తంత్రం ఫలించింది. అతడు కోరుకున్న భూములన్నీ అతడి ఆధీనంలోకి వచ్చేశాయి. పొలం గట్టెక్కిన రామన్న అమాంతం శిలా విగ్రహం అయిపోయాడు. కళ్ళెదుట కనిపిస్తున్న దృశ్యం నమ్మశక్యంగా లేదు. అది యథార్థమో ఇంద్రజాలమో అర్థం కాకుండా పోయింది. ఏ నేపాలీ మాంత్రికుడో ఓం ఫట్ అనేసి పచ్చని పొలాల్ని మాయం చేసి వాటి స్థానంలో ఇసుక పర్వతాలను తెచ్చిపెట్టినట్టుగా ఉంది. గట్టు అవతల నది ఒడ్డున ప్రొక్లైనర్, 40-50 మంది కూలీలు కలిసి అదే పనిగా ఇసుక తవ్వేస్తూ పొలంలో వేసేస్తున్నారు. ఆ దిబ్బల్ని తవ్వి లారీలకు ఎక్కిస్తున్నారు. నిన్న మొన్నటిదాకా పచ్చని వరి పంట పండిన భూమి ఇదేనా? ఇక్కడైనా మేడిపట్టి భూమి దున్నటం నాన్న నేర్పగా నేర్చుకుంది. చీకట్లో విడకుండానే లేచొచ్చి పాలు నీళ్లు చూసి చీడాపీడా పట్టకుండా సంరక్షించిన పొలం ఇదేనా? పండినా ఎండినా ఇన్ని గింజలు రాల్చిన అప్పులు మిగిల్చిన రైతు పదవి నిలబెట్టిన కమతం ఇదేనా? ఇప్పుడు దాన్ని ఇసుక రాసులతో నింపేశారు. రాజనాలు పండే భూమి నోట్లో ఇసుక పోశారు. మరి నిలబడే శక్తి లేక కూలబడిపోయాడు. అరచేతుల్లో మొహం దాచుకుని బావురుమన్నాడు రామన్న. అతడేదో అఘాయిత్యం చేసుకోబోతున్నాడేమోనని భయపడి సమీప పొలాల్లోని రైతులు పరిగెత్తుకొచ్చారు. ఏమైంది రామన్న? ఏడుపు తప్ప నోట మాట రాలేదు. అతడి బాధ వేదన అర్థం కాగా భుజం తట్టి ఓదార్చారు.
చూడండ్రా, బంగారం లాంటి నా పొలాన్ని ఇసుక పర్ర చేసేశారు చూడండ్రా, దుఃఖపాల ముంచెత్తగా పొర్లి పొర్లి ఏడ్చాడు. ఈ ఇంగితం ముందుండాలి. మీ ఐదుగురు రైతులు కలిసి మా పట్టా భూములు నీకు ఇవ్వంగాకివ్వమని తెగేసి చెప్పుంటే ఏం చేసేవాడు, ఏం పీక్కునేవాడు? రోషపడ్డాడు విక్రమ్. బండ సుబ్బడు తిన్ననైనోడు కాదురా, వాళ్ళ దారికి అడ్డొస్తే ఎంతకైనా తెగిస్తారు, ఏం చేయటానికి వెనకాడరు. వాళ్ళ సంగతి నీకు తెలియదు కానీ నువ్వు ఊరుకోరా అని మందలించారు ఒకరు. ఏ తల తీసి మొలేస్తారా? వాళ్ళేనా మొనగాళ్ళు, మనం కాదా? వివేకం ఉద్రేకపడుతూ ఉంటే నీకెందుకు కానీ నువ్వు బాధ చెప్తా అంటూ తీసుకుపోయాడు అతడి తండ్రి. మొసళ్ళు ప్రమాదకరమైనవే, అలాగని నీళ్లల్లో బతుకుతున్న వాళ్ళు వాటితో వైరం పెట్టుకోకూడదు అన్నాడు ఒక పెద్ద ఆయన. పిరికి పాలు పోస్తావేంటి పెద్ద ఆయన, చిన్నోడైనా వాడే చక్కని మాట చెప్పాడు అన్నారు ఒకరు. మనం తప్పు చేశాం రామన్న, చంద్రరావు బాబాయ్ మీద భారం వేసేసి మనం తప్పుకోవాల్సింది అన్నాడు కాడిగట్టు రైతు సర్వారావు. మా వియ్యంకుడు నన్నెక్కడ నోరు తెరవనిచ్చాడు, కోతికి కొబ్బరికాయ దొరికినట్టు ఆ డబ్బు తీసుకుని ఎగిరిపోయాడు నిష్ఠూరంగా అన్నాడు రామన్న. అతడి వంక సానుభూతిగా చూశాడు పెద్ద ఆయన. కట్నంగా ఇచ్చేశావు, నీ చేయి దాటిపోయింది, ఏం చేసుకుంటారన్నది వాళ్ళిష్టం, వాళ్ళేం చేసుకున్నా మనం పడి ఉండాల్సిందేరా. పట్నపోళ్ళకి డబ్బు తప్ప మనుషులు అనుబంధాలు కనిపించవు వ్యాఖ్యానించారు ఇంకొకరు. ర్యాంపు దగ్గర ఇసుక తవ్వుకున్నందుకు అంతో ఎంతో సర్కారోడికి డబ్బు కట్టాలి, అదేం అక్కర్లేకుండా పట్టాదారుల భూముల్లో ఇసుక మేటలు తవ్వుతున్నామని చెప్పి నదిలో ఇసుక తవ్వేస్తున్నారు. ఇందుకోసం తవ్వే మిషన్ కూడా తెచ్చేశాడు చూడు. ఒక యువకుడి మాటలకు తలాడిస్తూ అటుకేసి చూశారు. ప్రొక్లైనర్ చకాచకా ఇసుక తవ్వేస్తూ ఇసుక రాసుల్లో పోసేస్తోంది. అంతే వేగంగా కూలీలు దాన్ని ట్రక్కుల్లోకి ట్రాక్టర్లలోకి లోడ్ చేస్తున్నారు. ఏమనుకుంటే ఏం లాభంలే, మనకేమో పచ్చని పొలాలు, వాళ్ళకేమో పచ్చ నోట్ల కట్టలు. రామన్నని లేవదీసి వెళ్ళగలవా, తోడు పంపనా అడిగాడు పెద్ద ఆయన. వెళ్తానులే బాబాయ్, మీ పని చూసుకోండి స్థిమితపడుతూ అన్నాడు. వాళ్ళను పంపి భారంగా కదిలాడు రామన్న. 2 ఎకరాలలో వ్యవసాయం గిట్టుబాటు కాదని ఇంకో 3 ఎకరాలు కౌలుకు తీసుకున్నాడు. కౌలు రైతులకు అప్పు ఇవ్వమన్నారు బ్యాంకులు. వడ్డీ వ్యాపారుల దగ్గర, సూక్ష్మ రుణ సంస్థ దగ్గర అప్పు చేసి పెట్టుబడి పెట్టాడు. ఆ సంస్థ దగ్గర నుంచి అప్పు తీసుకోవద్దని సూరమ్మ నెత్తి నోరు కొట్టుకుంది. మరో దారి కనిపించగా తీసుకున్నాడు. ఆ సంస్థ తాలూకా ఏజెంట్ కనిపిస్తే చాలు గుండె గుబేలుమంటూ ఉంటోంది. దారిలో సర్పంచ్ చంద్రరావు ఎదురయ్యారు. మొత్తానికి ఆ సుబ్బడు మీ పొలాలని ఇసుకరేవులు చేసేశాడు. కళ్ళల్లోకి నీళ్లు త్రోసుకురాగా తలాడించాడు. తొందరపడ్డారా, అతగాడు ఇంతటితో ఆగడు. మనిషి రక్తం రుచి మరిగిన పులి అయిపోతాడు. నది పొడవునా ఉన్న పొలాలన్నీ కొల్లగొడతాడు. పల్లెని తవ్వేసి పట్నాలకు ఎగుమతి చేస్తాడు. పల్లె బతుకుల్ని నిలువున దోచేసి పట్నాలకు మలాములు చేసేస్తాడు. ఆయన కంఠం రుద్ధమైపోయింది. ముఖం బాధతో కందింది. అపరాధిలా తలంచుకున్నాడు రామన్న. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.